నా పేరు సనత్ కుమార్, మాది చిల్లకూరు మండలం, ఏరూరు గ్రామం, తిరుపతి జిల్లా. నేడు బ్రహ్మానందం గారి బర్త్డే. మన తెలుగుకి ఒక అద్భుతమైనటువంటి హాస్యాన్ని అందిస్తూ ఆ యొక్క హాస్యం ద్వారా చాలామందికి ఆనందాన్ని కలిగిస్తున్నటువంటి మన తెలుగువాడు మన బ్రహ్మానందం గారు. బ్రహ్మానందం గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఏరూరు సాగర్ తీరంలో నేను బ్రహ్మానందం గారి యొక్క సైకత శిల్పం చేయడం జరిగింది. అందరికి కూడా నవ్వు అంటే చాలా ఎనర్జీ వస్తుంది. మరి బ్రహ్మానందం గారిని చూడంగానే అందరికి కూడా నవ్వు వస్తుంది. మరి అంతటి తెలుగువాడు మరి సత్తా ప్రపంచానికి 1000 సినిమాలు, దరిదాపులు 1000 సినిమాలు చేసి గిన్నీస్ వరల్డ్ రికార్డులు కూడా ఎక్కినటువంటి గొప్ప వ్యక్తి. అలాంటి వ్యక్తి గురించి ఈరోజు నేను సైకత శిల్పం చేయడం అనేది కూడా చాలా గొప్పగా భావిస్తున్నాను. ఈ యొక్క ఆర్టు బ్రహ్మానందం గారికి అంకితం చేస్తున్నాను. Thank you.